Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత నెల ఇరవై ఏడున గంగాధర మండలం కురిక్యాల శివారు కరీంనగర్ జగిత్యాల హైవే రోడ్డుపై విగత జీవిగా కనిపించిన మమతా మర్డర్ కేసు మిస్టరీ ఛేదించిన పోలీసులు. ఈరోజు చొప్పదండి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సిఐ ఆర్ ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ మంచిర్యాలలో నివాసముంటున్న మేడ మమతను లక్కేటిపేటకు చెందిన వేల్పుల కళ్యాణ్ అనే వ్యక్తి ఐదు లక్షల సుపారీ తీసుకొని హత్య చేసినట్లు తెలిపారు.
జనవరి ఇరవై ఏడవ తారీఖు నాడు సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో నాగేలి జ్యోతి గౌరవ పంచాయత్ సెక్రటరీ గారు మా యొక్క గంగాధర ఎస్ఐ గారికి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏమనగా, కొండనపల్లి శివార్లో జగిత్యాల కరీంనగర్ హైవే పక్కన ఒక గుర్తు తెలియని మహిళను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసి చంపి పడేసినట్లుగా ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే ఈ కేసు పైన మా గంగాధర్ ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం జరిగింది. వెంటనే నేను కూడా సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత రెండు రోజుల తర్వాత social media, print media, electronic media, అన్ని మీడియా మిత్రుల ద్వారా మృతుల యొక్క ఫోటోలన్నింటి కూడా మేము వైడ్ పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా వారి యొక్క కుటుంబ సభ్యులు మీడియా ద్వారా అతను చనిపోయిన మహిళను గుర్తించి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు పోస్ట్ మార్టం కంప్లీట్ చేసిన తర్వాత మృతురాల యొక్క శవాన్ని వారి యొక్క బంధువులకు అంత్యక్రియల నిమిత్తం అప్పగించడం జరిగింది. అయితే ఈ యొక్క కేసు యొక్క పూర్తి వివరాలకు మేము వెళ్తే జరిగిన సంఘటన ఏంటంటే, మృతురాలికి సంవత్సరం సుమారు ఆరు సంవత్సరాల క్రితం భరత్ అనే వ్యక్తితోని ప్రేమ వివాహం జరిగింది. తర్వాత వారి యొక్క వైవాహిక జీవితంలో వాళ్ళకు ఒక బాబు జన్మించడం జరిగింది. బాబు పేరు ధ్రువ, వయసు సుమారు నాలుగు సంవత్సరాలు. అయితే గత ఆరేడు సంవ ఆరేడు నెలల కాలం నుంచి ఈ భర్తతోని విభేదాలు రావడం వలన మృతురాలైనటువంటి మమత వారి యొక్క బంధువుల ఇంట్లో మంచిర్యాలలో తిలక్ నగర్లో నివసించడం జరుగుతుంది. ఇదే క్రమంలో మంచిర్యాలకు చెందినటువంటి భాస్కర్ అనే వ్యక్తితోని మీకు పరిచయం ఏర్పడి ఆమెతోని ఇల్లీగల్ అఫేర్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. దాని పర్యవసానంగా భాస్కర్ అనే వ్యక్తి సింగరేణిలో ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. అతనికి వచ్చే ఆర్థికంగా జీతాన్ని కానీ ఇతర ప్రయోజనాలన్నీ కూడా భాస్కర్ అనేటువంటి వ్యక్తి తన కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా చనిపోయినటువంటి మమతకే ఇవ్వడం వలన భాస్కర్ యొక్క కుటుంబం యొక్క విషయాలు తెలుసుకున్నట్టయితే అతనికి నలుగురు అక్కలు, అమ్మా నాన్న కూడా ఉన్నారు. నలుగురు అక్కలు ముగ్గురు అక్కలు కూడా పెళ్లిళ్ళు కావడం జరిగింది. అందులో పెళ్లి కాకుండా ఇంట్లో ఒక అక్క ఉన్నటువంటి వ్యక్తి నర్మద. నర్మద అనేటువంటి వ్యక్తి తన యొక్క తమ్ముని యొక్క కదలికను పూర్తిగా గమనించి, నా యొక్క తమ్ముడు ఈ మమతకు ఇల్లీగల్ అఫేర్ పెట్టుకొని మా యొక్క భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తున్నాడు, ఆర్థిక ప్రయోజనాలు అన్నీ కూడా ఆమెకే చెందడం వలన మా తమ్ముని జీవితము పరోక్షంగా నా జీవితం కూడా ఇబ్బందుల పాలు గుర్తించి నర్మద అనేటువంటి వ్యక్తి తను గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నటువంటి రఘు అనే వ్యక్తికి ఇటు విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఏ విధంగానైనా మనము ఈ మమత అనే వ్యక్తిని ఖచ్చితంగా మనం చంపేస్తేనే మన తమ్ముడు మనకు దక్కుతాడు అనే విషయంతో రఘు అనే వ్యక్తికి చెప్పిన తర్వాత రఘు అనే వ్యక్తి ఈ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి వేల్పున కళ్యాణ్కు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. వేల్పున కళ్యాణ్, రఘు అనేటువంటి ఇద్దరు వ్యక్తులు లక్షెట్టిపేటలో ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు ఇద్దరు కూడా వాళ్ళ మిత్రులు. సో ఈ విషయాన్ని కళ్యాణ్కి చెప్పిన తర్వాత కళ్యాణ్ దీన్ని ఖచ్చితంగా నేను తనను చంపేస్తానని చెప్పి వీళ్ళని డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే దానికి నర్మద వాళ్ళ తండ్రితోని వాళ్ళ యొక్క మరొక బావైన వెంకటేష్తో డిస్కస్ చేసేసి ఐదు లక్షల రూపాయలకు సెటిల్మెంట్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా కొన్ని డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. నర్మదా మరియు రఘు కలిసి వాళ్ళ తమ్ముడు భాస్కర్తో ఇల్లీగల్ వెల్ఫేర్ పెట్టుకున్నటువంటి మమత యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా ఈ కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది. తర్వాత కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మృతురాలైనటువంటి మమతతోని చనిపోవడానికి దాదాపు ఒక ఇరవై రోజుల ముందు నుంచి కాంటాక్ట్లోకి వెళ్ళి రెగ్యులర్ చాటింగ్ కానీ రెగ్యులర్గా ఫోన్లో మాట్లాడుకోవడం జరగడం వలన ఒకరోజు చనిపోయిన మమత ప్రధాన నిందితుడైన కళ్యాణ్ని డబ్బులు అడిగిన డబ్బులు అడిగితే దాదాపు ముప్పై ఐదు వేల రూపాయలు కూడా అతని మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇదే పరిచయాన్ని ఆసరాగా చేసుకుని పోయిన నెల ఇరవై ఐదో తారీఖు నాడు తనను బయటకు రమ్మని చెప్పి చెప్తే సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో మంచిర్యాల చెన్నూరు మెయిన్ హైవే పక్కన ఉన్నటువంటి మూన్లైట్ బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి ప్రధాన నిందితుడు కళ్యాణ్ ఒక స్విఫ్ట్ డీజర్ కార్ను తీసుకొని వెళ్ళగా మృతురాలైనటువంటి మమత తన కుమారుడైనటువంటి ధృవాన్ని తీసుకొని ఆ రోజు ఇరవై ఐదు తారీఖు సాయంత్రం నాలుగున్నర ప్రాంతంలో కారు ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత దాదాపు రెండు గంటల పాటు మంచిర్యాలలోనే తింపి చీకటి పడ్డ తర్వాత కలెక్టరేట్ పక్కన ఉన్నటువంటి ఒక దారిలోకి తీసుకెళ్లి ఒకసారిగా కారు నాపేసి మా అందులో ఉన్నటువంటి ధృవాన్ని ముందు సీట్లో కూర్చుండబెట్టి ప్రధాన నిందితుడైన కళ్యాణ్ వెనక్కి వెళ్ళిపోయి కారులో కూర్చొని మృతురాలి మెడపైన కత్తితోని పొడిచి ఒక నైలాన్ రోప్తోని స్ట్రాంగులేషన్ చేసి కారులోని చంపేసి పడుకోబెట్టి ఇటు విషయాన్ని వెంటనే రఘుకు నర్మదకు తెలియజేయడం జరిగింది. రఘు నర్మద వెంటనే అక్కడి నుంచి కొద్ది దూరం వచ్చిన తర్వాత నిందితుడు కారును తీసుకొని వచ్చిన తర్వాత నర్మదా రఘు ఆ కారు దగ్గరికి వెళ్ళడము, మృతురాలైనటువంటి చనిపోయిన ఆమెను మమతలా గుర్తించి మేము అనుకున్న ఒప్పందం ప్రకారం చంపేశాడని చెప్పి కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళ యొక్క తండ్రి అయినటువంటి రాజలింగు మరియు వాళ్ళ యొక్క అక్క భర్త అయినటువంటి వెంకటేష్కు మనం ఒప్పుకున్నట్టుగా చంపేశాడు కాబట్టి డబ్బులు తీసుకుని రండి, మరి కారులో డీజిల్ అయిపోయిందని చెప్పగానే మంచిర్యాల చెన్నూరులో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక నిర్మానుష్య ప్రాంతానికి ఈ వెంకటేష్ మరియు రాజలింగు ఇద్దరు కూడా డీజిల్ మరియు నాలుగు లక్షల రూపాయలు తీసుకుని రాగానే అతని కారులో డీజిల్ పోసుకొని అట్టి నాలుగు లక్షల రూపాయలు తీసుకొని కొద్ది దూరం వాళ్ళ ఇంటి వైపు రామకృష్ణపురం కాలనీలో ఈ నర్మద యొక్క ఇల్లుంటే ఇంటి వైపు వచ్చిన తర్వాత నిందితుడు ఆమెను చంపినప్పుడు అతని యొక్క షర్టు పైన మరియు ప్యాంటు పైన బ్లడ్ పడ్డదని చెప్పి నాకు కొత్త బట్టలు కావాలంటే నర్మద ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ తమ్ముడు భాస్కర్ సంబంధించినటువంటి ఒక నైట్ ప్యాంట్ని తీసుకొని వచ్చి ఇస్తే ఆ నైట్ ప్యాంట్ని తీసుకొని ఆ బ్లడ్ స్టెయిన్స్ ఉన్న ప్యాంటుని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు షర్టు కూడా వాళ్ళకి ఇచ్చేసి అప్పటికే కారులో పెట్టుకున్నటువంటి షర్టును వేసుకొని ఆ రెండింటిని కూడా అతను కాల్చిమని చెప్పడంతోనే వెంకటేష్ మరియు నర్మద ప్యాంటు మరియు షర్టును తీసుకొని వచ్చి కాల్చివేసి ఎలాంటి యాష్ కూడా ఏర్పడకుండా వాటర్తో కొట్టేయడం జరిగింది. తర్వాత ప్రధాన నిందితుడైనటువంటి కళ్యాణ్ మృతురాలి యొక్క శవాన్ని కారులోని పెట్టుకొని కుమారులతో పాటుగా మంచిర్యాల నుంచి లక్షెట్టిపేట, లక్షెట్టిపేట నుంచి రాయపట్నం, రాయపట్నం నుంచి ధర్మపురి, ధర్మపురి నుంచి జగిత్యాల, జగిత్యాల నుంచి పూడూరు, గంగాధర వచ్చిన తర్వాత కొండనపల్లి శివార్లో ఇటు డెడ్ బాడీని పాడేసి తర్వాత బాబుతో పాటుగా హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఒక రెండు మూడు రోజులు ఉన్న తర్వాత ఆ, అతను మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర ప్రాంతం నుంచి చెన్నైలో ఉన్నట్టుగా మా యొక్క ఇన్వెస్టిగేషన్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మేము కనుక్కొని చెన్నైకి వెళ్ళి బాబుని రెస్క్యూ చేయడం జరిగింది. బాబుని మరుసటి రోజు అనగా ఈ నెల మూడో తారీఖు నాడు వాళ్ళ యొక్క నానమ్మకు మరియు తాతయ్యకు, చనిపోయిన ఆమె బ్రదరు అంటే అబ్బాయి యొక్క మేనమామకు బాబుని హ్యాండ్ ఇవ్వడం జరిగింది. నా- క్ర- విచారణలో భాగంగా నిన్న మేము ప్రధాన నిందితుని మేము పట్టుకోవడం జరిగింది. అతని యొక్క నేరం ఒప్పుకున్న దాన్ని బట్టి ఈ రోజు మిగిలిన ముద్దాయిలైనటువంటి రఘు, నర్మదా, వెంకటేష్, రాజమల్ రాజలింగును కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళు నేరం ఒప్పుకున్న తర్వాత వాళ్ళని ఈ రోజు అరెస్ట్ చేసి గౌరవ న్యాయమూర్తి గారి ముందట ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you.